హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకుంటున్నారు విఘ్నేశ్వరుని పూజ అనేది చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, నేను పొద్దున్నే 4 o'clock లేసాను ఈరోజు. లేసి మొత్తం ముగ్గులై పెట్టేసుకుని ఇలా స్నానం చేసి వచ్చేసి గడపకి అన్నీ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి, ఇంకా టీవీలో వినాయకుడి పాటలు పెట్టేసుకుని ఇంకా స్టార్ట్ చేయాలి డెకరేషన్ అవన్నీను. ముందు ఇంట్లో పూజ చేసేసుకోవాలి కదా, అందుకని ముందు స్వీట్స్ పెట్టి ముందు ఇంట్లో దీపారాధన చేసేసుకుంటూ ఇలా పక్కన వంట చేసుకుంటూ అక్కడ దీపారాధన చేసుకుంటున్నాను. పప్పులో ఉండ్రాలు, కుడుములు, బెల్లపు తాలూకులు, మోదికలు, అలాగే అన్నీ 9 రకాల నైవేద్యాలు చేశాను. ఏమేం చేశాను అనేది చూపిస్తాను. ఇదిగోండి, మా వినాయకుడిని ఇలాగ డెకరేషన్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. పూజ ప్రారంభించేస్తున్నాను. పూజ చేసుకుంటూ ఇగో పిల్లలు వీడియో తీస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్నవారైతే.
మీరు అటు జరగండి.
ఇదిగోండి, లైట్లన్నీ తీసి చూస్తే దీపాల మధ్యలో మా వినాయకుడు తలతలా మెరుస్తున్నారు చూసారా. పిల్లలు ఇలా గ్రాఫిక్ పెట్టి అలా చేశారు. ఇంకా అలాగే డూప్లికేట్ నోట్స్ ఉంటే నోట్స్ని కూడా ఇలాగ మాల కింద, డబ్బులు మాల కింద గుచ్చి వేసాము. దేవుడికి ఎంత బాగా మెరుస్తున్నారో చక్కగాను. మేము ఇంకా మా పూజ అయిపోయాక ఇలాగ ఫొటోస్ తీసుకున్నాము మొత్తం మా ఫ్యామిలీ అందరం. అలాగే ఇదిగోండి ఫ్రెండ్స్, మా వినాయకుడు ఎలా ఉంది, మా వినాయక చవితి అనేది, మా గణేష్ గురించి అది చెప్పండి కామెంట్స్లోను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, మీకు కూడా దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, అన్ని లైట్లు, ఇంట్లో లైట్ అది ఆపేసి చూస్తే చాలా బాగా కనిపిస్తున్నారు వినాయకుడు చక్కగా. అది నిజంగా ఎంత డబ్బులు అవి నోట్స్ మాల వేసేటప్పటికి చాలా కాంతి వచ్చింది. లాస్ట్లో అప్పటికప్పుడు గుచ్చి వేసాము. అలా డూప్లికేట్స్ నోట్స్ తీసుకొచ్చి అవి చక్కగాను నోట్స్ లేకముందు ఇలా ఉంది స్టార్టింగ్లో మా వినాయకుడు బాగుంది. మాకు ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను పెడతాను కదా. ఇలాగోండి 9 రకాల నైవేద్యాలు చేశాను. బెల్లపు తాలూకులు, కుడుములు, అలాగే పప్పులో ఉండ్రాలు, గారి, పులిహోర, పరవన్నము, మోదికలు అన్నీ చేశాను. తీపి కుడుములు కూడా అవన్నీ చేశాను. అదొకటి ఫ్రెండ్స్, మీ అందరితోనే నాకు వినాయకుడు ఆశీస్సులతోని. ఇదిగోండి, మా కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయలో కూడా పువ్వు భలే వచ్చింది ఫ్రెండ్స్. ఈసారి కొబ్బరికాయలో పువ్వు వస్తే చాలా మంచిదంట. ఆ దేవుని దర్శనం కనిపిస్తుందా మీకు? అక్కడ ఒక కొబ్బరికాయలో పువ్వు చక్కగా పెద్ద పువ్వు వచ్చింది. నాకు అదే అనిపించింది. రోజు మా వినాయకుడి వీడియోస్ ఇలాగే మీకు రోజు 5 రోజులు ఎలా చేసుకుంటాను అనేది పెడతాను ఫ్రెండ్స్. బాయ్ అండి అందరూ.